మత్స్యకారుల జీవనం నిత్యం కూడా ఒక రకంగా ప్రాణాలతో చెలగాటమే. సముద్రంలో వేటకు వెళ్తారు, దాదాపు పదిహేను రోజుల పాటు ఆ బోట్లోనే ప్రయాణం చేస్తారు, మళ్ళీ పదిహేను రోజుల పాటు తిరిగి వస్తారు, అన్నీ వాళ్ళు అక్కడే. అయితే సముద్రంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది ఎక్కడి వరకు మన బోర్డరు, మన బోర్డర్ దాటాము అంటే ఖచ్చితంగా రిస్క్లో పడతారు. ఇప్పుడు తాజాగా కాకినాడకు సంబంధించిన నలుగురు మత్స్యకారులు పొరపాటున దారి తప్పి శ్రీలంక నేవీకైతే చిక్కుపోయారు వాళ్ళు. దాంతో ఆ మత్స్యకారులని అక్కడ వాళ్ళు అరెస్ట్ చేశారు. దాదాపు పదిహేను రోజుల పాటు రిమాండ్ కూడా విధించారు. జాఫ్నా జైల్లో వాళ్ళని పెట్టారట. ప్రధానంగా కాకినాడ జిల్లాకు సంబంధించిన పంతాడి బ్రహ్మానందం, ఈయన కాట్రేని కోన, కర్రి నూకరాజు, పామర్రు, చింతా నాగేశ్వరరావు, యానం కొప్పుడి సీను, కాకినాడ జగన్నాథపురం, వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. ఈ నెల రెండో తేదీన బ్రహ్మానందం తమిళనాడులో బోటు కొని మిగతా ముగ్గురుతో కలిసి సముద్ర మార్గంలో కాకినాడ వస్తున్నారట. జీపీఎస్ సరిగ్గా పనిచేయకపోవడంతో దారి తప్పిపోయారు. శ్రీలంక ప్రాదేశిక జలాల్లోకి బోటు వెళ్ళిపోయింది. దీంతో వెంటనే ఈ నలుగురిని నేవీ అధికారులు పట్టుకుని జైల్లో పెట్టారు. రెండు రోజుల తర్వాత కాకినాడ జిల్లా జైలు అధికారులకు సమాచారం ఇచ్చారు. కలెక్టర్ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అక్కడ ఎంబసీ అధికారులతో మాట్లాడి మత్స్యకారులకు ఆహారం అలాగే ఔషధాలు అందించేలా ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ అంశం. ఆందోళనతో కుటుంబ సభ్యులు అయితే ఉన్నారు. కానీ ఫోన్లో మాట్లాడైతే ధైర్యం చెప్పారు. త్వరలోనే వాళ్ళని విడిపించి ఇక్కడికి తీసుకొస్తామని అయితే హామీ ఇచ్చారు. వాస్తవానికి సముద్ర జలాల మీద వేట అంటే ప్రాణాలతో చెలగాటమే. దానితో పాటు దారి తప్పారు అంటే ఇటు శ్రీలంక వెళ్ళినా, ఇంకో ప్రాంతానికి వెళ్ళినా, ఇంకో చోటకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మాత్రం మన దేశ సరిహద్దు దాటాము అంటే మాత్రం ఇమీడియట్గా ఆ ప్రాంతానికి, ఆ దేశానికి సంబంధించిన నేవీ అధికారులు అదుపులో తీసుకుంటారు. ఈ మధ్య కాలంలోనే అదేదో సినిమా వచ్చింది తండేలో ఏదో, దాంట్లో అలాగే ఉంటుంది. ఇటువంటివన్నీ వాళ్ళు చాలా స్పష్టంగా చూపించారు. అంటే ఈ జాలర్లు, మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవనం ఎలా ఉంటుంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంటారు కదా, అలాగే ఉంటుంది. వాళ్ళు బోటు ఎక్కి వెళ్ళే వరకు, తిరిగి వచ్చే వరకు కూడా క్షేమంగా వస్తారా లేదో తెలియదు, వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటారో కూడా తెలియదు. ఇప్పుడు కాకినాడకు సంబంధించిన మత్స్యకారుల పరిస్థితే ఆ రకంగా ఉంది. కానీ త్వరలోనే తీసుకొస్తాం అని చెప్పి కుటుంబానికి ధైర్యం చెప్తున్నారు జిల్లా కలెక్టర్.